నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఐదు వందల యాభై కిలోమీటర్ వరకు ప్రయాణం చేసినాం. ఇంకొక తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు ఉంది జగిత్యాల. అయితే గత ఒక మూడు నెలల నుండి నేను ఒక అబ్బాయితోటి బాగా సఫర్ అవుతున్నా. కానీ ఆ అబ్బాయి కొంచెం లోకజ్ఞానం తక్కువ, ఎందుకులే పోని పాపం అని నేను లైట్ తీసుకున్నా. కానీ నేను లైట్ తీసుకొని తప్పు చేసిందేమో అనిపించి నిన్న వాళ్ళ నాన్నగారికి కూడా ఒక కాల్ చేసి చెప్పిన, సార్ అంటే అంతకుముందు కూడా ఒకసారి మాట్లాడదామని ఫోన్ కూడా చేసిన ఒక పదిహేను రోజుల క్రితం, డిసెంబర్ ఇరవైకో ఇరవై రెండుకో చేసిన. కానీ సార్కు చెప్పాలంటే ఒక్కడే కొడుకు కదా, ఎందుకు పాపం మళ్ళీ సార్ ఏమన్నా అంటాడు పిల్లగాడిని అని లైట్ తీసుకున్నా. కానీ అబ్బాయితోటి నాకు బాగా టార్చర్ అవుతుంది. ఎందుకంటే ఆ పిల్లగాడు నా సాదా కామన్ చిన్న కుటుంబ సభ్యులకి వచ్చిన పిల్లగాడు కాదు. వాళ్ళ నాన్న జడ్జి, మా జగిత్యాల కూడా వేసిపోయిండు. అప్పటి నుంచి నాకు వాళ్ళ పరిచయం. మన దగ్గర బండ్లు ఉన్నప్పుడు నేను వాళ్ళని తీర్థయాత్రలకు అటు ఇటు దింపుతుంటే ఆ పిల్లానికి కొంచెం లోకజ్ఞానం తక్కువ అది అప్పుడు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటారు, అక్కడనే సార్ కూడా రిటైర్డ్ అయిపోయిండు, అక్కడనే మంచిగా ఉంటారు. నేను నా యూట్యూబ్, నా ఇన్స్టాగ్రామ్ అన్నీ చూస్తాడు, తాపకోసారి కాల్ చేస్తాడు. నేను ఏదైనా రీల్ ఫేస్బుక్లో షేర్ చేస్తే దాని కింద కామెంట్లు పెడతా ఉంటాడు. రమేష్ ఒక రూపాయి కారు ఇస్తావా, రెండు రూపాయల కారు ఇస్తావా, ఢిల్లీ ఎందుకు వస్తున్నావు, జై శ్రీరామ్ ఎందుకు అంటావు, ఇట్లాంటి కామెంట్ పెడతా ఉంటాడు. నేను లైట్ తీసుకున్నా, పిల్లగానికి ఇంకా మైండ్ మ్యాచ్యూర్ కానట్టుంది పోనీతి అని. అయితే ఇది గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఇది ఎక్కువ అయిపోయింది. ఊకే వాట్సాప్లో మెసేజ్ పెట్టుడు, డిలీట్ చేసుడు, మళ్ళా చా మిస్ ఫోన్లు చేసుడు వాట్సాప్లో. ఒకవేళ నేను నెంబర్ బ్లాక్ చేస్తే వేరేటోళ్ళ నెంబర్లకు వెళ్ళి నాకు ఫోన్లు చేసుడు. సరే నేను డ్రైవింగ్లో ఉన్నాను ఫోన్ కట్ చేస్తే పదే పదే చేసుడు. ఆ నెంబర్ ఎవరిదో కొత్త నెంబర్. నేను అంటే సపోజ్ నేను ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా సార్, ఈ వీడియో తీయంగా అతడు నాకు కాల్ చేసుడు, చేస్తే నేను కట్ చేస్తే ఇక నేను వీడియో ఆయన ఎన్నిసార్లు చేసినా నేను అన్నిసార్లు కట్ చేస్తున్నా. నా వీడియో కంప్లీట్, నేను చెప్పాలనుకున్న సబ్జెక్ట్ మిస్ అవుతుంది, నేను వేరే మా వేరే మా మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నా. ఇందాకనే నేను ఒక వీడియో చేసిన, మాకు మా బంధువులు ఒక అబ్బాయి కొంచెం చిన్న మిస్టేక్ వల్ల ప్రాబ్లం వచ్చిందని దాని మీద వీడియో చేస్తున్నా. నా ఎంబడి కూడా వీళ్ళు మా జగిత్యాలనే ఇలా ఢిల్లీ నుంచి ఎక్కి అయితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు, నార్మల్ కాల్ కట్ చేస్తున్నా. అయితే అనుకోకుండా అదే నెంబర్ నుంచి వాట్సాప్ కాల్ వస్తే కట్ పోయి లిఫ్ట్ చేసిన, వీడియో మధ్యలో కట్ అయిపోయింది. అంటే అతుకు పెట్టుకోవచ్చు, కానీ నేను చెప్పాల్సిన ఏదైతే నేను ఫ్లోలో ఉన్నప్పుడు ఆ రావాల్సిన మాట ఆ మధ్యలో అది మిస్ అయింది. మిస్ అయినాక నేను మళ్ళా ఆ ఏదైతే కాల్ లిఫ్ట్ చేసినో మాట్లాడతాడా అని మాట్లాడితే ఆ పిల్లగాడని నాకు తెలియదు అప్పటిదాకా. మాట కొత్త నెంబర్, ఇంకో నెంబర్, మొత్తం ఒక నాలుగైదు నెంబర్లలోకి వెళ్ళి ఫోన్లు చేస్తుండు. అందులో ఆయన రెండు మెయిన్ నెంబర్లు ఉన్నాయి, అవి నేను మీకు చెప్తా. ఇక మిగతా వాళ్ళు ఎవరో వాళ్ళ నెంబర్లు మనం చెప్పుడు ఎందుకు కానీ. అయితే వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి నిన్న చెప్పిన సీరియస్గానే, సార్ బాగున్నారా అని ఒక మర్యాదగా రెండు మూడు నిమిషాలు మాట్లాడా. రమేష్ బాగున్నా అన్నాడు. సార్ చాలా మంచోడు, నేను తిరుమల వెంకన్న దర్శనం నా జిందగీ మొత్తంలో అంత దగ్గరికి వెళ్ళి నేను భగవంతుని చూడగవచ్చు. ఈ సార్ తోటి నేను తిరుమల పోతే ఈ సార్ ఎంబడి ఇంకో సుదర్శన్ రెడ్డి సార్ అని ఆ సార్ కూడా జడ్జి గారే, ఆ సార్ కూడా వచ్చిండు. వీళ్ళని నేను తీసుకుపోయి తిరుమల తిరుపతి దేవస్థానం నాదే వెహికల్ తీసుకుపోయి, వాళ్ళు ఫ్రీగా కాదు రెంట్ ఇచ్చిర్రు, నేను కానీ డ్రైవర్ నేనే, బండి నాదే, నేను డ్రైవర్ని పంపలే, వీళ్ళు ఇక పెద్ద పెద్దోళ్ళు కాబట్టి నేనే పోయినా. పోతే నాకు తిరుమల వెంకన్న స్వామి దర్శనం చాలా దగ్గరికి వెళ్ళి, అంటే జడ్జీలు పోతే వాళ్ళకు సెకండ్ ద్వారమో మూడో ద్వారమో అంత దగ్గరికి వెళ్ళి నేను దేవుని చూసే నాకు అవకాశం వచ్చింది. అప్పుడు దేవుని చూసినాక నేను జడ్జి కాలే మొక్కిన, ఎందుకంటే నేను నాకు ఇంత సీన్ లేదు సార్, ఇంత దగ్గరికి వెళ్ళి దేవుని నేను జిందగీలో చూడలేను, మీతో వచ్చినా కాబట్టి నాకు అవకాశం వచ్చిందన్న. సార్ కూడా సంతోషంగా ఫీల్ అయ్యి. అయితే నిన్న నేను సార్కు ఫోన్ చేసి, సార్ ఏమనుకోకపోతే ఒక విషయం చెప్తా సార్ మీకంటే, చెప్పు రమేష్ ఏం ప్రాబ్లం లేదంటే, ఇట్లా మీ అబ్బాయి బాగా టార్చర్ పెడుతుండు సార్, నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పిన. ఏం లేదు రమేష్, నువ్వు అని మళ్ళీ ఫోన్ చేసినా నీకు మెసేజ్ చేసినా పోలీసులకు పట్టిస్తా అని చెప్పు అని అన్నాడు. అంత పెద్ద పర్సనాలిటీ కొడుకు నువ్వు, నేను పోలీసులకు పట్టిస్తానా, బెదిరి అని అన్నాడు. సరే అని ఆయన మళ్ళీ ఫోన్ చేస్తే నేను మీ నాన్నకి చెప్తా, నువ్వు నాటకాలు చేస్తున్నావా, నీకు తమాషా చేస్తున్నావా, నాకు ఊకే ఎందుకు ఫోన్లు చేస్తున్నావు, నీకేం పని లేదా అది ఇది అని కోపంకి వచ్చినట్టే మాట్లాడినా, ఒక్క మాట లూజ్ టాక్ చేయలే. ఇక నిన్నటి నుంచి టార్చర్ ఎక్కువ అయిపోయింది నాకు ఈ మాట చెప్పినప్పటి నుంచి. ఇప్పుడు ఫోన్ చేసి నువ్వు మా నాన్నకి చెప్తావా రా అని ఇష్టం ఉన్నట్టు తిడుతుండు ఫోన్లు చేసి. ఆ పోరని నెంబర్లు చెప్తా సార్, ఆయన సంగతి చూడురు ఒకసారి, నెంబర్ చెప్పు. ఆయన పేరు ఏం పేరు?
Anuj Deshpande.
Anuj Deshpande. Facebook I D ఉంటుంది, వెనకాల మన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫోటో ఉంటుంది, అక్కడ అక్కడికి పోయి ఫోటో దిగిండు, స్టాచ్యూ ఉంటుంది. పోరన్ నెంబర్ వచ్చేసి మా జగిత్యాలనే చదివిండు కొన్ని రోజులు, సార్ కూడా మా జగిత్యాల జడ్జిగా కూడా పనిచేసిండు. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఇప్పుడు ఆడు బూతులు తిట్టిండు నన్ను, మంచిగా చెప్తే అర్థమైతలే అర నీకని కూడా అన్న. అంటే అది ఇష్టమైనట్లు రెండు మూడు మాటలు ఇడిచిపెట్టిండు, నేను కూడా తిట్టిన. Nine five seven three double four six nine two five ఇది ఒక number, nine five seven three double four six nine two five ఇదొక నెంబర్. ఇంకొక నెంబర్ వచ్చేసి eight nine one nine five zero eight nine seven eight, eight nine one nine five zero eight nine seven eight. రెండు నెంబర్ల నుంచి ఫోన్లు చేసి నాకు తిడుతుండు. ప్లస్ ఆయన ఫేస్బుక్ ఐడి వచ్చేసి అనుజ్ దేశపాండే అని ఉంటుంది, అదే కదా, అనుజ్ దేశపాండే అని ఉంటుంది. ఆ నెంబర్లకి అందులోకెళ్ళి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతుండు ఫేస్బుక్లో. నేను మర్యాదపూర్వకంగా మస్తు సార్లు చెప్పిన, సార్ మీ డాడీ జడ్జి, నువ్వు గిసొంటి కామెంట్లు పెట్టకు, నా సర్కిల్ ఫేస్బుక్లో చాలామంది ఉన్నారు అడ్వకేట్లు, మీ డాడీ తెలుసు, నువ్వు కూడా తెలుసు, వాళ్ళు మళ్ళీ మీ డాడీకి చెప్తారా అంటే ఏం బీక్కుంటారట, ఏం చెప్పుకుంటారట అని ఇవే మాటలు. అందులో కామెంట్ ఎట్లా పెడుతుండంటే ఇక అవి మనం అతన్ని ఏ అంటే బూతులు పెడతలేడు కానీ చిల్లర కామెంట్లు పెడుతుండన్ని. ఇప్పుడు ఆ ఫేస్బుక్ ఐడి కూడా బ్లాక్ చేసిన. ఇప్పుడు ఫోన్ చేసి పొద్దు పొద్దుగల నన్ను నోటికి వచ్చినట్టు తిట్టిండు. ఇక అన్ని ఏం పాపం అనాలి నేను? చిన్న పోరడు, అంత కొడితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు ఉంటాయి కావచ్చు. దవడ మించి దాటితే పండ్లు రాలుతాయి కానీ వాళ్ళ అయ్య ముఖం చూసి ఊరుకున్నాడు అయింది. ఎంత ఘోరంగా మాట్లాడుతుండంటే మర్యాదగా చెప్తే ఓనికి మెదడుకెక్కది నిజంగానే. ఒక్కడే కొడుకు గౌరవం బాగా చేసినట్టున్నారు, ఇక ఇట్లా తయారైంది. నువ్వు మా నాన్నకి ఎందుకు చెప్పినవురా అంటుండు నన్ను నీ అమ్మ. వాళ్ళ నాన్నకి ఎందుకు చెప్పినవురా అన్నట. ఈ పిల్ల ఏమన్నాడు తమ్మి, ఎట్లా తిడుతుండు?
అదే అన్నాడు. మా నాన్నకి ఎందుకు చెప్పినావురా, బూతులు కూడా మాట్లాడిండు.
బూతులు కూడా మాట్లాడిండు అలానే, పెద్ద చిన్న లేకుండా.
ఇక నేనేం చేసిన తప్పేంటిది? మా అయ్య జా మా అయ్య గిట్టు ఉంటే ఆ ప్లేస్లో బెల్ట్ బెల్ట్ దగ్గర కొడుతుండే. అంత బల్పు ఉంది పోరానికి. అని ఫోటో పెట్టు ఒకసారి, దూరంగా పెట్టు, ఈ మళ్ళీ అట్లా దూరంగా చెప్తా.
కరెక్ట్.
ఇగో ఈ ఈ ధోరణి, ఇగో ఇది పరిస్థితి. నేనేమో కష్టపడి పని చేసుకునేటోడిని, ఈడేమో ఇంట్లో తిన్నదరగక ఫోన్లు చేసి డిస్టర్బ్ చేస్తాడు, వందల కాల్స్ చేస్తాడు నాకు. అరే నేను బిజీ ఉన్నా సార్ అంటే ఏం బిజీ ఉండవు మాట్లాడంటాడు, ఢిల్లీ పోయినావు అంటాడు. అరే నేను నేను బతుకు తెరువు కోసం పోతున్నారా భయ్, నాకు మీ అయ్యే లెక్క ఆస్తులు బాగా లేవు మాకు, మేము కష్టపడే సంపాదించుకోవాలి. ఈ అవ్వ బిత్తిరి పాడుకో అమ్మతోడు అమ్మ పొద్దు పొద్దుగాల అంతటి అనవసరంగా దొబ్బులు పడ్డా నేను, నేనేమో తప్పు చేసినట్టు. నిన్ననే చెప్పిన వాళ్ళ నాన్నకు, సార్ వానికి మీరు కొంచెం గట్టిగా వార్నింగ్ ఇయ్యి, నాకు టార్చర్ ఎక్కువ అవుతుంది మర్యాదపూర్వకంగా. ఆడి ఇవాళ ఫోన్ చేసి తిట్లున్నాను. ఇక మా అయ్యకి ఎందుకు చెప్పినవరా నువ్వు, నువ్వు పోలీసు వాళ్ళకి చెప్పుకుంటావారా, అదారా ఇదారా అని మాట్లాడబట్టే. వాళ్ళ ఇల్లు కూడా తెలుసు నాకు, ఇంటికి పోయి లగ్గం కూడా చేసి రావచ్చు నేను హైదరాబాద్లో. ఇక నేనేమో ఈ పని చేసుకొని బతికేటోడిని. నిన్న సిక్స్త్ రోజు నైటు ఇంట్లోకి వెళ్ళి బయలుదేరితే సెవెంత్ రోజు మార్నింగ్ సిక్స్కి ఫ్లైట్ ఎక్కితే ఎయిట్కు మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు వస్తే టెన్ నుంచి సాయంత్రం ఐదు గంటలు ఈ పిల్లలు వచ్చి నా పాప మూడు గంటలు వెయిట్ చేసిర్రు నా కోసం. ఐదు గంటల దాకా వీడియోలు చేసుకున్నా. ఐదు గంటలకు స్టార్ట్ అయితే సిటీలో పిచ్చి ట్రాఫిక్ జామ్, సిటీ దాటే వరకే మాకు రాత్రి తొమ్మిది అయింది మొత్తం యమునా ఎక్స్ప్రెస్ ఎక్కే వరకు. ఆడికెళ్ళి యమునా ఎక్స్ప్రెస్ ఎక్కిన తర్వాత ఫాస్టాగ్ వేయించుకొని ఆగ్రాలో వచ్చి మనిషికి రెండు మూడు రొట్టెలు తిన్నాం. పిచ్చి చలి, చేతులు అంకర్లు పోతున్నాయి బయట నిలబడితే. ఏమ్మ మా మా కష్టాలు మాకున్నాయి, మీకేమో గుద్దాల బాగా బలిసి మీరేమో మమ్మల్ని టార్చర్ పెట్టుర్రి. ఒకడు ఫోన్ చేస్తాడు పదిహేను వేలకు కారు చూడమంటాడు, ఒకడు పన్నెండు వేలకు కారు చూడమంటాడు. సైకిలే అమ్ముతలేర్రా బాబు. ఒక ఎవడన్నా నాకు ఇట్లాంటి ఎవడు చేసినా వాడి నెంబర్ ఇక యూట్యూబ్లో చెప్తా ఒక వీడియోలో ఖచ్చితంగా. అప్పుడు మీకు కొంచెం కొంచెమన్నా సిగ్గుమానం వస్తుంది. ఈ అమ్మ ఇప్పుడే ఇంతకుముందే జస్ట్ ఒకడు విజయవాడ నుంచి ఫోన్ చేసిండు, నాది స్కోడా కార్ యాక్సిడెంట్ అయిందట, ఢిల్లీలో స్కోడా కార్ తీసుకొచ్చి ఇస్తే ఈ నెంబర్ దానికి వేసుకొని తిరుగుతాడట. మరి అది దొంగతనం అవుతుంది కదా సార్, క్రైమ్ కదా సార్, దానివల్ల మరి నేను జైలు కూడా అవుతుంది అంటే ఏం కాదు సార్, నాకు ఇక్కడ బాగా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు అనమాట. అంటే బాగా మంది తెలిసిన వాళ్ళు ఉంటే మనం ఏమని చేయొచ్చా? పొద్దు పొద్దుగాల ఆరున్నరకే ఫోన్ చేసిండు, నేనే దొరికిన అరా బాబు నీకు పొద్దు పొద్దున పెట్టే ఫోన్ అని తిట్టి పెట్టేసిన. అంటే మన దగ్గర ఏమైనా వాహనం ఉండి అది యాక్సిడెంట్ అయితే దాని ఆర్సీ కార్డు ఉంటుంది కాబట్టి ఆర్సీ కార్డు నెంబర్ ప్లేట్ దీనికి వేసుకొని తిరగచ్చు అనుకుంటుండు. ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు తీస్తారు లోపలికి వెళ్ళి కూడా. పదేళ్ళ క్రితం చేసిన తప్పు కూడా ఇప్పుడు బయటకు తీసే సిస్టమ్ వచ్చింది. ఎంత మంచిగా ఎంత నిజాయితీగా బతికితే అన్ని ప్రాబ్లమ్స్. వీడు పెట్టిన కామెంట్కు నేను వెంటనే కింద అమ్మన బూతులు తిట్టుకుంటూ కామెంట్ పెడితే అప్పుడు ఇంకా అర్థమవుతుండే. నేను నిజాయితీగా అయ్యో సార్ సార్ అని నేను మాట్లాడితే అలా నాన్న గౌరవం ఇచ్చి నన్ను పిచ్చోని లెక్క చేసి ఇప్పుడు పొద్దుగాల ఫోన్ చేసి నోటికి వచ్చినట్టు బూతులు తిట్టిండు. ఫేస్బుక్ ఐడి కొట్టి చూడుర్రి, అంజు దేశపాండే అని వస్తుంది. మన సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ ముంగట అక్కడ గుజరాత్లో ఫోటో దిగిండు, అద్దాలు పెట్టుకొని ఉంటాడు. హైదరాబాద్ సిటీలో ఊకే ఉట్టిగానే తిరుగుతాడు, పని ఉండదు ఏముండదు, ఉట్టిగానే ఆ ట్యాంక్ బండ్ కాడు ఉన్న ఆడున్న ఈడున్న నాకు ఫోన్ చేస్తాడు. నాకేం అవసరం, నువ్వు అందులో పడి సావు ట్యాంక్ మళ్ళా నీ అవ్వ బిత్తిరి పొడ. మస్తు బాగా అనిపించింది సార్, అమ్మన బూతులని తిట్టి పెట్టేసిండు ఫోన్. నేనన్నా తప్పు మాట్లాడుంటే క్షమించురు సార్. పొద్దు పొద్దుగాల ఇవాళ రెండు పో ఇద్దరు వల్ల కొంచెం మనసు డిస్టర్బెన్స్ అయింది. నైట్ అంతా బండి నడిపాం సార్, మూడున్నర దాకా నడిపి పండుకొని పొద్దున ఐదున్నరకు లేచి మళ్ళీ స్టార్ట్ అయినా. ఎన్ని గంటలకు లేచిన? ఐదు గంటలకే.
ఐదు
ఐదు గంటలకు లేచిన సార్, మూడున్నర దాకా నడిపి గంటన్నర పడుకున్నా. ఏమో కష్టం అవనికి తెలుస్తుంది సార్, ఎప్పుడు మారుతారు సార్. అందుకే ఈ రోగాలన్నీ వస్తున్నాయి, సునామీలు, కరోనాలు. ఒకటేసారి ప్రపంచం అంతా వీకాల, దరిద్రం వీక్తుంది.
ఓడన కొద్దిగా మంచిగా కష్టపడి బతుకుతుండంటే కథం, అన్ని నాశనం చేయడానికి రెడీ అవుతారు, ఏ రకంగానైనా టార్చర్ పెట్టాలని. సారీ సార్, ఏమనుకోకూరి, తప్పేమన్నా ఉంటే క్షమించుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.